అదేంటి శివాజీ గారు అంత పెద్ద మాట అనేసారు ఆడవాళ్ళని? అందరినీ అనకపోవచ్చు కానీ అనింది ఆడవాళ్ళనే కదా, హీరోయిన్లనే కదా, వాళ్ళు కూడా ఆడవాళ్ళే కదా. అది మా ఇష్టం అండి, మేము ఎలాగైనా ఉంటాము, ఎలాగైనా ఎక్స్పోజింగ్ చేసుకుంటాము, లింగులు ఇట్టుకొని రెండు బట్టలు వేసుకొని మేము పిక్నిక్ అన్న పోతాము, మా వీడియోస్ మా ఇష్టం. మీరు ఎలా మాట్లాడగలుగుతారు? అలానే అంటాను అనుకున్నారు కదా. ఆయన చెప్పిన విధానం తప్పే ఉండొచ్చు అబ్బా, చెప్పిన మాట మాత్రం కరెక్టే. ఎక్స్పోజింగ్ చేస్తేనో లేకపోతే మనం సెక్సీగా రెడీ అయితేనో అవకాశాలు వస్తాయి అంటే అది వేస్ట్. అలాంటి అవకాశాలు అవసరమే లేదు కదా. కష్టపడి బ్రతికే వాళ్ళు చాలామంది ఉంటారు. అవకాశాలు వచ్చినాయి కదా లేదా ఇలా అని చెప్పేసి హీరోయిన్లు మాత్రమే అన్నారు. అది వాళ్ళన్నా ఆడవాళ్ళనే కదా అన్నారు, ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. అలా ఎక్స్పోజింగ్ చేస్తున్నారు, మా ఇష్టం, మేము లింగులు ఇటు మనం రెండు బట్టలు వేసుకొని పిక్నిక్ అన్నా పోతాం, ఏడన్నా పోతాం, మీ పర్సనల్స్. మీరు మారరు అంటే అది మీ కర్మ. ఆయన చెప్పిన మాటలు ఒక్కరైనా మారారు అంటే అది అదృష్టంగానే భావించాలి. మంచిని ఎవరు తీసుకోరు, చెడుని మాత్రం చాలా బాగా తీసుకుంటారు. అదే డబుల్ మీనింగ్లో మాట్లాడనండి, చాలా బాగా పోతాయి అలాంటి వీడియోస్. ఒక్కటే ఒకటబ్బా, మనం ఎలా పెరుగుతున్నామో మన పిల్లలు కూడా అలాగే పెరుగుతారు, వాళ్ళు కూడా చూసే విధానం మారుతుంది. పద్ధతిగా పోయిన పది మందిలో ఒక్కరు కొంచెం అలా సెక్సీగా లేదా ఎక్స్పోజింగ్గా రాని మన పిల్లలు కూడా వాళ్ళ పక్క వెరైటీగానే చూస్తారు. ఆ పది మందిలో ఒక్కరు చీర కట్టుకొని పోని అబ్బా ఎంత బాగుందో అంటారు. ఎంత బాగుందో అనేదానికి అబ్బా ఏ ముందిరా అనేదానికి డిఫరెన్సెస్ చూడండి. అలా మనమే తెచ్చుకుంటున్నాం. ఎక్స్పోజింగ్ చేస్తేనో వైరల్ అయిపోతామంటే అందరూ ఇప్పేసుకునే తిరిగేస్తారు కదా. అవి కాదు మనకు కావాల్సింది. మనం పద్ధతిగా ఉండాలి, మన పిల్లలు కూడా పద్ధతి నేర్పించాలి. మనం ఎలా ఉన్నామో మన పిల్లలు అలాగే ఉంటాయి. చిన్న పిల్లలు కూడా అబ్బా లింగులు ఇట్టుకొని రెండు బట్టలు వేసేస్తూ ఉన్నారు. వాళ్ళకి ఇప్పుడే అలా అలవాటు అయింది అనుకోండి, అంత ఎక్స్పోజింగ్ అలవాటు అయింది అనుకోండి, పెద్దోళ్ళు అయిన తర్వాత వాళ్ళు ఇంకెలాంటి బట్టలు వేసుకుంటారో ఎలా ఉంటారో చూడండి. అప్పుడు చూడాల్సిందే మనమే కదా. అది ఆలోచించండి చాలు. పది మందిలో అబ్బా ఏ ముందర అమ్మాయి పద్ధతిగా అని మాట్లాడేదానికి, అబ్బా ఏ ముందర అది అనేదానికి మన గౌరవాన్ని మనమే పోగొట్టుకుంటాం. ఆయన చెప్పిన మాటలో తప్పుగా మీకు అనిపించిందేమో కానీ అలా మాట్లాడకుండా మంచిగా కొన్ని మాటలు కూడా మాట్లాడారు. అంతే, వైట్ పేపర్ పైన ఒక చిన్న మచ్చ పడినా ఆ మచ్చనే చూస్తారు అందరూ. నల్ల పేపర్ పైన ఎంత తుమ్మేసినా కనిపించదు కదా. అందుకేనేమో బ్లాక్ని అందరూ ఇష్టపడతారు, వైట్ని ఎవరు ఇష్టపడరు. అలాగే ఉంటుంది మనుషులు కూడా. మంచి ఎవరు వినరు. ఆ మంచిలో ఒక్కటి చెడ్డగా మాట్లాడినా కూడా చాలా బాగా పట్టుకుంటారు కదా. చేసిందంతా మర్చిపోతారు, పడిన ఆ మచ్చ గురించే చాలామంది మాట్లాడుకుంటారు. ఆయన మాటలు తప్పే లేదు. ఆడవాళ్ళుగా మనం సపోర్ట్ చేయాలి, ఆయన మాట్లాడింది కరెక్టే అని చెప్పేసి. అంతేగాని దాన్ని ఆడవాళ్ళు ఇలా అన్నారు అలా అన్నారు, ఆ సామాన్లో గురించి మాట్లాడింది తప్పే, ఆయన క్షమాపణ కూడా చెప్పారు. దాన్ని అగ్రి చేస్తే చేయండి, లేకపోతే వదిలేసేయండి. అది మీ మనస్సాక్షికే వదిలేస్తాను, ఎలా తీసుకుంటారో. మనం ఎలా అయితే ఉంటామో, ఎలా అయితే బట్టలు వేసుకుంటామో మన పిల్లలకి మంచి రావాలి, వాళ్ళు కూడా పద్ధతిగా పెరగాలంటే ఫస్ట్ మనం కరెక్ట్గా ఉండాలి. అది నేర్చుకోండి. మీరేమంటారో ఈ వీడియోల గురించి కమెంట్ చేయండి.